Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. చూడండి, పొద్దున్నే లేచిన కానించండి ఈరోజు అసలు ఒంట్లో ఏం బాగలేదు, ఒకటే బాడీ పెయిన్స్ అనమాట. వేడి ఎక్కువయింది. అయితే ఈ మధ్య సలవస్తులన్నీ తాగట్లేదు, మజ్జిగ కానీ బారే నీళ్ళు కానీ ఏమీ తాగట్లేదండి, నిమ్మకాయ నీళ్ళు కానీ ఏమైనా. దానివల్ల నాకు బాగా వేడి ఎక్కువయ్యి ఒళ్ళంతా కురుపులు వచ్చేసి ఒకటే బాడీ పెయిన్స్ అనమాట. అలా ఎవరు మీరు చెయ్యొద్దండి, అశ్రద్ధ చెయ్యొద్దు అసలు హెల్త్ మీద. ఇంక ఉదయం లేచి లెగ్గానే ముందు అంట్లు కడిగేసి వాకిలి చిమ్మి ముగ్గేసేసాను. తర్వాత అంట్లు కడిగేసి నేనైతే లెగడం కూడా ఈరోజు లేట్ అయిపోయిందండి, 7 అయిపోయింది. ఇంక మిగతావన్నీ ఇల్లు చిమ్ముకొని తడిగుడ్డలు పెట్టుకొని చక్కగా వంట చేసుకొని నేనైతే ఈ పనులన్నీ చేసేసరికి నాకు చాలా టైం పట్టేసిందండి. అసలు ఎంత టైం అంటే అంత టైం అయిందనమాట. అప్పుడు నేను షాప్కి వచ్చేసరికి 11 అయిందండి నేను షాప్కి బయలుదేరేసరికి. ఓకేనా? అదిగోండి చూడండి, చక్కగా తడిగుడ్డ పెట్టేశాను. అలాగే స్నానం అయిపోయింది, పూజ అయిపోయింది. ఇప్పుడైతే అన్నం కూరలు అనేది వండాను. మునక్కాయ టమాటా ఎగిరేసాను, అలాగే రైస్ వండాను, అవి వడలు వేసానండి. ఆ వడలు స్పెషల్ అండి. ఓకేనా? Bye bye.